అరుదైన పత్రికా రచయిత తుర్లపాటి కుటుంబరావు అనమాట. ఈయన ఉపన్యాస కేసరి అని కూడా అంటారన్నమాట. పద్దెనిమిది వేల ప్రసంగాలు చేసి గిన్నీస్ బుక్ రికార్డుకు ఎక్కారు. అదే సమయంలో పలు పుస్తకాలు కూడా రచించారన్నమాట. జర్నలిజంలో పది ఇరవై ఏళ్ళు కొనసాగడం కష్టం. అలాంటిది జర్నలిస్ట్గా జీవితం ఆరంభించి కన్ను మూసే వరకు తుర్లపాటి కుటుంబరావు గారు అదే వృత్తిలో అనమాట, జర్నలిస్ట్ ఉద్యోగంలో ఉన్నారన్నమాట. అందరికీ అవకాశాలు లభించాయి. అలాంటి తుర్లపాటి కుటుంబం డెబ్బై ఏళ్ళ పాటు జర్నలిస్ట్గా కొనసాగారు. యాభై ఏళ్ళ పాటు వార్తల్లోని వ్యక్తి పేరుతో ఒక శీర్షిక నిర్వహించడం గొప్ప విషయం. ఒక వ్యాస శీర్షికని యాభై ఏళ్ళు నడపడం అంటే అంత తేలికైన పని కాదు. కానీ తుర్లపాటి అది సాధ్యమైంది. ఆంధ్రజ్యోతి తర్వాత వార్తా దినపత్రికలో వార్తల్లోని వ్యక్తి కాలం నిర్వహించారు తుర్లపాటి కుటుంబరావు గారు, వార్తా దినపత్రిక ఆంధ్రజ్యోతిలో. అలాగే పద్దెనిమిది వేల ప్రసంగాలు చేశారన్నమాట. జాతి నిర్మాతలు, పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు విప్లవీయులు వంటి పుస్తకాలు కూడా వీరు రచించారు. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కళాప్రపూర్ణ, ముట్నూరి కృష్ణారావు అవార్డు, ఆనాటి పివి నరసింహ చేతుల మీదుగా నేషనల్ సిటిజన్స్ అవార్డు, అమెరికాలోని బయోగ్రాఫికల్ సంస్థ వారి international man of the year award కూడా సంపాదించారు. తుర్లపాటి కుటుంబరావు పంతొమ్మిది వందల ముప్పై మూడు ఆగస్టు పదవ తేదీన జన్మించారన్నమాట, కృష్ణా జిల్లా గన్నవరంలో. విజయవాడలో చదువుకున్నారు. పద్నాలుగేళ్ళ వయసులో పత్రికా రంగంలో రావడం ఒక ప్రత్యేకత. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు చెందిన ప్రజాపత్రికలో ఆయన చేరి వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేశారన్నమాట. ప్రజాపత్రికలో ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు పత్రికల్లో పంతొమ్మిది ముప్పై మూడులోనే పుట్టారు. పద్నాలుగేళ్ళ వయసులోనే ఆంధ్ర ప్రజాపత్రిక పత్రికలో పనిచేశారన్నమాట. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆంధ్రజ్యోతి దినపత్రికలో సహాయ సంపాదకుడిగా ఆరంభమైన ఆయన జర్నలిస్ట్ ప్రస్తావన జీవితాంతం సాగిందనమాట. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే ఆంధ్రజ్యోతి దినపత్రికలో సహ సంపాదకుడిగా ప్రారంభించారు. తర్వాత చనిపోయే వరకు ఇక్కడే ఉన్నారన్నమాట. పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులతో ఆయన సంబంధాలు ఉండేవి అనమాట. మంచి పరిచయాలు కూడా ఉండేవి అనమాట. తుర్లపాటి కుటుంబరావుకి పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులతో సంబంధాలు ఉండేవి అనమాట. అలాగే సినీ రంగంలో ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, నాగేశ్వరరావుతో కూడా ఏదైనా సంబంధాలు అనమాట. వారి గురించి వ్యాసాలు పుంఖానుపుంఖాలుగా రాసేవారు. వారికి బిరుదులు ఇచ్చి విజయవాడలో సత్కార సన్మాన కార్యక్రమాలు కూడా నిర్వహించేవారు. ఏ ఉదాహరణకు ఏ నట సామ్రాట్ అనే బిరుదును ఖాయం చేసి ప్రదానం చేసింది కూడా ఈయన. నట సామ్రాట్ అనే బిరుదుని ఇచ్చింది కూడాను తుర్లపాటి కుటుంబరావు ఏఎన్ఆర్కి. నంది అవార్డును సినిమా వారికి ప్రవేశపెట్టాలని కోరుతూ అవి వచ్చేందుకు తుర్లపాటి విశేష కృషి కూడా చేశారు. జాతీయ ఫిలిం సెన్సార్ బోర్డు సభ్యుడిగా, జ్యోతి చిత్ర సినిమా పత్రిక సంపాదకుడిగా తనదైన ముద్ర వేసుకున్నారు. జ్యోతి చిత్రకి రాజకీయ సినీ రంగం రెండింటిలో ప్రజ్ఞాపాఠ ప్రదర్శించడం అందరికీ కుదరదు. సాహిత్య సంగీత అభిలాష అయిన ఆయన అభ్యుదయవాది కూడాను. ప్రముఖ కూచిపూడి నర్తకి కృష్ణకుమారిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రముఖ కూచిపూడి నర్తకి కృష్ణకుమారిని ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నమాట తుర్లపాటి కృష్ణ కుటుంబరావు గారు.
రాష్ట్ర స్థాయి నేతలతో కాదు, పలువురు జాతీయ స్థాయి నాయకులతో కూడా ఆయన సంబంధాలు ఉత్తర ప్రత్యుత్తరం అవుతారు. తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, అంబేద్ అంబేద్కర్, ఖాన్ గల్ అబ్దుల్ గఫర్ ఖాన్ వంటి వారితో తరచూ ఇంటర్ ఇంటరాక్ట్ అయ్యేవారు. ఇక ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, జగజ్జీవన్ రావు, రాజీవ్ గాంధీ వారితో ఏపీకి వచ్చినప్పుడు వారి ఉపన్యాసాలకు అనువాదకులుగా ఉండేవారన్నమాట. నెహ్రూపై ఉన్న అభిమానంతో ఆయన తన కుమారుడికి ఆ పేరే పెట్టుకోవడం విశేషం. ప్రేమ వివాహం గుర్తుగా కుటుంబరావు తన కుమార్తెకు ప్రేమజ్యోతి అని కూడా పేరు పెట్టుకున్నారు. చలోక్తు చలోక్తులతో ప్రసంగాలు చేయడం ఆయన విశిష్టత. ఆయా సందర్భాలు బట్టి ఆయా ప్రముఖ చరిత్రలను వర్తమానం కలిపి జీవిత విశేషాలు కాలం రాసి పాఠకులు ఆకట్టుకునేవారు. ఇన్ని గొప్పదనాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డు ప్రదానం చేసింది. తెలుగు జర్నలిస్టులు ఆ గౌరవం పొందిన ఈయన ఒకరే కావడం విశేషం అనమాట, తుర్లపాటి కుటుంబరావు గారు. తెలుగు జర్నలిస్టులోనే ఈయనకి ఈ అవార్డు వచ్చిందన్నమాట, పద్మశ్రీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.